Hi friends, welcome to our channel. ఏంటి అవని ఉంటున్న ఇంటి ఎదురుగానే అత్తయ్య వాళ్ళు కూడా ఉంటున్నారా? ఓ my God! మధ్యలో ఆరాధ్య కారణం చేతైనా వాళ్ళ మధ్య కొత్త ప్రేమలు కొత్త బంధాలు చిగురిస్తాయి. అప్పుడు అక్షయ్ బావగారికి అవని అక్క మీద కొత్తగా ప్రేమ మొదలవుతుంది. అప్పుడు విడతీయటం చాలా కష్టమవుతుంది. లేదు, నేను ఎలాగైనా సరే వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయేటట్టు చేయాలి. లేకపోతే వాళ్ళల్లో అవని మీద కక్ష కోపం ప్రతిరోజు రెట్టింపు అయ్యేటట్టైనా చేసి తీరాల్సిందే అని చెప్పేసి ముందు రోజు వెళ్ళి వాళ్లకు తన మీద ఎంతో ప్రేమ ఉన్నట్టు, ఆ ఇంట్లో ఉంటున్నాను కానీ తిండి తినకుండా నిద్రపోనివ్వకుండా ఎప్పుడూ కూడా ఆ అత్తయ్య ఈ వయసులో ఇబ్బంది పడుతుందని చెప్పేసి బాధపడుతున్నానని చెప్పి వాళ్ళ దగ్గర అయితే మార్కులైతే కొట్టేసి వస్తుంది కదా. అంతేకాకుండా మీకు ఒక మంచి ఇల్లు కూడా నేను చూస్తాను, వీలైనంత త్వరగా ఇక్కడి నుంచి మీరు వెకేట్ చేసేద్దురని కూడా వాళ్ళకైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తుంది పల్లవి అయితే. ఇక అక్షయ్ ఏమో వాళ్ళ నాన్న అవమానించిన మాటల్ని గుర్తు తెచ్చుకుంటూ బాధపడుతూ ఉంటాడు. అక్షయ్ ఎల్లేమో ఇక మీల్స్ తిన్నందుకు మూడు వందల రూపాయలు ఇస్తే ఏంట్రా పన్నెండు వందల రూపాయలు ఇవ్వాల్సి వస్తుంది, ఇంత మంచి మీల్స్ నీకు ఎక్కడ దొరుకుతాయి, అక్కడ డబ్బు పెట్టి వెళ్ళు అని చెప్పేసి పర్సులో ఎక్కువ డబ్బులు లేకపోయినప్పటికీ కూడా ఉన్న డబ్బులన్నీ కూడా తన తండ్రి అక్కడ పెట్టి వెళ్ళు అని చెప్పేసి అనటంతో రాజేంద్ర ప్రసాద్ మాటలకు అక్షయ్ కూడా ఫీల్ అవుతూ నిద్రపోతాడు కదా. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ఇక వెంటనే అత్తయ్యకి బావగారికి అవని అక్క మీద కక్ష కక్ష పొట్టేటట్టు చేసి తీరాల్సిందే అని చెప్పేసి పల్లవి అయితే ఉదయాన్నే మళ్ళీ ఇక్కడికైతే వచ్చేస్తుంది. మరోపక్క ఉదయాన్నే ఆరాధ్యకు లంచ్ బాక్స్ అంతా కూడా రెడీ చేసేసి అవనికి ఒక మంచి ఇంపార్టెంట్ ఒక ఇంటర్వ్యూ ఉందని చెప్పేసి రెడీ అవుతూ ఉంటుంది. అదేంటమ్మా నా స్కూల్కి టైం అయిపోతుంది, ఇంకా నన్ను స్కూల్కి తీసుకుని వెళ్ళటం లేదేంటి అని చెప్పేసి అనగానే, అమ్మా ఈరోజు నాకు ఇంటర్వ్యూ ఉంది, ఈ ఒక్క రోజుకి మీ నాన్నని తీసుకుని వెళ్ళమని చెప్పు అని అనగానే, అలాగేనమ్మా ఇప్పుడే నాన్న దగ్గరికి వెళ్ళొస్తాను అని చెప్పేసి ఆరాధ్య అయితే డాడీ డాడీ నేను మీకోసమే వచ్చాను అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అక్షయ్ తన కూతుర్ని ప్రేమతో దగ్గరికి తీసుకుంటాడు. పక్కనే ఉన్న పల్లవి ఆహా బావగారికి కూతురు రాగానే ముఖం ఒక్కసారిగా బల్బులాగా ఎలా వెలిగిపోతుందో, ఈ సిచ్యువేషన్ చూసైనా సరే ఏదో ఒకటి నిప్పంటించేసి ఇక్కడి నుంచి వెళ్ళాలి. ఇంత కూలుగా వీళ్ళు ప్రశాంతంగా ఆనందంగా ఉంటే నేనెలా వెళ్తాను, ఏదో ఒకటి ఇక అగ్గిపుల్ల వేసే వెళ్తాను అని చెప్పేసి పల్లవి మనసులో అనుకుంటూ ఉంటుంది కదా. డాడీ డాడీ నాకు నువ్వు ఈరోజు స్కూల్ దగ్గర డ్రాప్ చేయాలి అని అనగానే ఒక్కసారిగా పల్లవి రోజు నిన్నెవరు డ్రాప్ చేస్తారు అని అంటూ ఉండగా, రోజు అమ్మే డ్రాప్ చేస్తుంది, కానీ ఈరోజు అమ్మ ఇంటర్వ్యూ కోసం బయటకు వెళ్తుంది, నాన్న ఖాళీగానే ఉన్నాడు కదా అందుకోసమే నాన్న దగ్గరికి వచ్చాను అని అనగానే, చూసారా బావగారు చిన్న పిల్ల, డాడీకి ఎప్పుడూ రెస్పెక్ట్ ఇచ్చే చిన్న పిల్ల ఆరాధ్య. అటువంటి ఆరాధ్యకు కూడా ఆ అవని లేనిపోని మాటలు చెప్పేసింది. ఇక తండ్రిగా మీ మీద రెస్పెక్ట్ లేకోకుండా ఖాళీగా ఉన్నారు అని ఆరాధ్య నోటి నుంచి వచ్చిందంటే ఆ అవని అక్క ఎన్ని మాటలు నేర్పించకపోతే ఆరాధ్య ఈ రకంగా మాట్లాడుతుంది. నాకు తెలుసు బావగారు, ఆరాధ్య స్కూల్ దగ్గర మిమ్మల్ని డ్రాప్ చేయమన్నప్పుడు మీ మనసులో మీరు ఎంత బాధపడ్డారో నాకు అర్థమైంది. అంటే ఆ అవని ఇండైరెక్ట్గా మిమ్మల్ని ఖాళీగా ఉన్నారు, ఉద్యోగం లేకోకుండా ఇంటి దగ్గర కూర్చున్నారు అని చెప్పేసి మిమ్మల్ని దెప్పి పొడవటానికి, మీకు వేలెత్తి చూపించటానికి ఆరాధ్యను పంపించింది. లేకపోతే ఆ ఇంట్లో అవని తమ్ముడు లేరా, లేకపోతే మావయ్య గారు లేరా, ఇంకెవరు లేరు ఆరాధ్యను స్కూల్ దగ్గరికి పంపటానికి? కేవలం మిమ్మల్ని మాత్రమే పంపించిందంటే మీరు ఒకప్పుడు the great business man, ఇక బిజీగా ఉండేవాళ్ళు. ఇప్పుడు మీకు ఎటువంటి బిజీ లేదు, ఎటువంటి ఉద్యోగం లేదు అని మిమ్మల్ని చూపించటానికే ఈరోజు ఆరాధ్యను అడ్డు పెట్టుకొని అవని అక్క మిమ్మల్ని ఆటలాడుకుంటుంది. నాకు చాలా బాధగా ఉంది బావగారు, చాలా బాధగా ఉంది. పోనీలేండి, వదిలేసేయండి. ఎందుకంటే ఇప్పుడు అవని రాజ్యమే నడుస్తుంది. ఎలాగో మనం చిన్న అద్దింట్లో ఉన్నాం కదా, అలాంటి వాళ్ళ మాటలు పడాల్సిందే బావగారు. ఇప్పుడు మీరు అవని అక్క దగ్గరికి వెళ్ళి ఎటువంటి కోపము పడొద్దు, మనకి టైం వస్తుంది కదా, అప్పుడు చెప్దాం అని అనగానే, లేదు పల్లవి, నువ్వు చెప్పింది నిజమే, ఆ అవని సంగతి ఇప్పుడే తేలుస్తాను అని చెప్పేసి ఇక వెంటనే అక్షయ్ అయితే అవని అవని ఎక్కడున్నావు నువ్వు అని చెప్పేసి ఇక మాట్లాడుతూ ఉంటాడు కదా. ఇక వెంటనే పల్లవి, ఇది కదా నాకు కావాల్సింది, దీనికోసమే బావగారు ఉదయాన్నే కాకిలాగా ఇక్కడికి వచ్చి వాలిపోయింది, నిప్పెట్టిచ్చేశాను, ఇక ఎలా మండుతుందో మంట చూడాలి కదా అని చెప్పేసేసి ఇక వెంటనే అత్తయ్య వాళ్ళ గొడవలు ఉండేవే కానీ ఈ రోజైనా సరే ఆ అవని చేతి వంట కాకుండా మనమే ప్రిపేర్ చేసుకుందాం, కొంచెం మీరు ఆకుకూరలు వలవండి, నేను త్వరగా వంట చేస్తాను అని అనగానే సరే పార్వతి పద వెళ్దాం అని చెప్పేసి ఇక వీళ్ళిద్దరూ కూడా వంట చేయడానికి లోపలికి వెళ్ళిపోతారు. ఇక వెంటనే పల్లవి లోపల ఎలాంటి మంట రేగుతుందో చూద్దాం అని చెప్పేసి ఇక బయటకైతే వచ్చేసి దొంగచాటుగా చూస్తూ ఉంటుంది. ఏ అవని, అసలు నువ్వు నా నువ్వు నన్నేమనుకుంటున్నావు? నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను? నేను ఖాళీగా ఇంట్లో ఉంటున్నానని చెప్పేసి నా కూతుర్ని పంపించి స్కూల్కి డ్రాప్ చేయమని అంటావా అని చెప్పేసి అనగానే, ఏమైందండి? అయినా సరే మీరు ఎవరినైనా బయట పిల్లల్ని డ్రాప్ చేస్తున్నారా? ఆరాధ్యనే కదా డ్రాప్ చేయమంటుంది, దానిలో తప్పేముందండి అని అనగానే, తప్పే, ఎందుకంటే నేను ఖాళీగా ఉన్నానని ఈ పాటికి ఉద్యోగానికి వెళ్ళిపోయే వాళ్ళ నాన్న ఖాళీగా గుమ్మం ముందు కూర్చున్నాడని నువ్వు ఆరాధ్య చేత నే నేర్పించి పంపించావు. నీకా ఇప్పుడు నీ బుద్ధేంటో బయటపడుతుంది. నువ్వెలాగో ఇబ్బంది పెడుతున్నావు, నా కూతుర్ని కూడా దూరం చేసేద్దాం అనుకుంటున్నావా? నా కూతురు నోట్లో నుంచి కూడా నువ్వు రావాల్సిన మాటలన్నీ కూడా తన నోట్లోంచి వచ్చేటట్టు ఇప్పటి నుంచి నువ్వు ట్రైనింగ్ ఇస్తున్నావా అని అనగానే, అయ్యో ఏవండి అలా మాట్లాడొద్దండి, నేను ఏదో ఇంటర్వ్యూకి వెళ్తున్నానని అని అనగానే, అబ్బో వచ్చింది the great business man Avani. ఇక తమరు గారు ఎప్పటి నుంచో ఉద్యోగాలు చేస్తున్నారు, ఈ రోజేమో కొత్తగా ఉద్యోగానికి వెళ్తున్నారు. అసలు నీకే ఉద్యోగం ఇంటర్వ్యూస్ ఉన్నాయి, యువతరాలకు అటువంటివి ఏమీ లేవు. నేను ఉద్యోగం సాధించడానికి వెళ్తున్నాను, మీరు ఖాళీగా కూర్చున్నారని చూపించడానికే కదా, అందుకోసమే అసలు ఈ ఎదురింట్లో కూడా ఉండాలి అనుకోలేదు. కానీ ఎక్కడున్నా ఏం చేసినా నా కూతుర్ని మార్చావంటే నేను మా ఊరికే వదిలిపెట్టను, గుర్తు పెట్టుకో అని చెప్పేసి అక్షయ్ అవని మీద అలానే అరుస్తూ ఉంటాడు కదా. ఇది కదా నాకు కావాల్సింది అని చెప్పేసేసి దొంగచాటుగా చూస్తూ ఎంజాయ్ చేసుకుంటూ, అమ్మో మళ్ళీ నేను ఇదంతా దొంగచాటుగా చూస్తున్నానని ఎదురింట్లో ఉన్న అత్తయ్య చూస్తే మళ్ళీ నా మీద లేనిపోని అనుమానం వస్తుంది, ఇక ఇక్కడి నుంచి జంప్ అయిపోవడమే బెస్ట్ అని చెప్పేసి ఇక వెంటనే, అత్తయ్య మొత్తం చేసేసారా? అయ్యో మీకు నేను ఏదైనా సహాయం చేద్దామని వచ్చానే అని చెప్పేసి లోపలికైతే వెళ్తుంది. ఇక వెంటనే అరుస్తూ ఉన్న అక్షయ్కి, చాలు ఆపండి ఆపండి అంతే, ఏం మాట్లాడుతున్నారు? నేను మన కూతుర్ని తండ్రి మీద విలువ లేకుండా గౌరవం లేకుండా పెంచాలనుకుంటున్నానా? ఏవండి మీకు ఒక్క నిమిషం ఆపండి, మీ మనసుకు ఏదనిపిస్తే అది మాట్లాడండి, అంతేకాని మిమ్మల్ని ఎవరో రెచ్చగొట్టి పంపిస్తే అలాంటి మాటలు నా దగ్గరకు వచ్చి మీరు మాట్లాడొద్దు. నిజం చెప్పండి, అక్కడ పల్లవి లేకపోతే డాడీ నన్ను స్కూల్ దగ్గరికి డ్రాప్ చేయండి అని అనగానే మీరు డ్రాప్ చేసే వాళ్ళ లేదా? ఆలోచించుకోకుండా స్కూల్కి టైం అయిపోతుంది పదమ్మా అని మీరు డ్రాప్ చేసేవాళ్ళు. కానీ పక్కనున్న పల్లవి మాటల్ని నమ్మి ఇప్పుడు మీరు నా మీదకి గొడవ వస్తున్నారు. నేను మరీ తెలుసుకోలేనంత దద్దమ్మని అయితే కాదండి. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మీ భార్య ఎటువంటిది అన్నది మీ మనసుకు తెలియాలి. ఎవరో మిమ్మల్ని రెచ్చగొడితే మీరు నా దగ్గరకు వచ్చి తిట్టడం అనేది కరెక్ట్ కాదు. ఇప్పటికైనా సరే మీ ఓన్ మైండ్తో ఆలోచించండి. అమ్మ ఆరాధ్య, నేను ఇంటర్వ్యూకి వెళ్ళి నిన్ను మధ్యలో డ్రాప్ చేసి వెళ్తాను, పదమ్మా వెళ్దాం అని చెప్పేసి ఆరాధ్యని తీసుకుని అవని అయితే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే అక్షయ్ కూడా ఆ ఇంటి నుంచి వెళ్ళిపోతూ ఉండగా, ఏంట్రా ఒక్క నిమిషం ఆగు, నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? ఇప్పటికైనా నువ్వు పర్ఫెక్ట్ అక్షయ్గా తయారవ్వాలి అంటే నీ భార్య మాటల్ని మైండ్లోకి మనసులోకి తీసుకుంటే నీకు చాలా మంచిదిరా అక్షయ్. అరే భార్యను పెళ్లి చేసుకుని పదేళ్ళయింది, కానీ నేను కన్ని నిన్ను ముప్పై ఏళ్ళయింది. ఇన్ని సంవత్సరాల్లో నీ ఆ కొడుకుని గొప్పగా రాజాలాగా దర్జాగా కాలు మీద కాలేసుకుని సీట్లో చూశాను. కానీ ఒక తొందరపాటు చర్య ద్వారా ఈరోజు రోడ్డున పడే పరిస్థితి ఏర్పడింది. నేనే నిన్ను ఓర్ సహనం లేకోకుండా నువ్వు మాట్లాడుతున్న మాటలకు, నువ్వు చేస్తున్న చేష్టలకు పిచ్చెక్కి బీపీ వచ్చి నీవు ఎలా అయితే మాట్లాడుతున్నావో నేను కూడా దానికి తగ్గట్టుగానే నీకు మాట్లాడుతున్నాను, వార్నింగ్ ఇస్తున్నాను, వాతలు కూడా పెడుతున్నాను. అరే మా డాడీ ఎప్పుడైనా సరే నా మంచి గురించి ఆలోచించేవాళ్ళు కదా, మా డాడీ ఎప్పుడు నన్ను ఎంతో మంచిగా చూసుకున్నారు కదా, ఆయనలో ఎందుకు ఇంత మార్పు వచ్చిందని ఏ రోజైనా ఆలోచించావా? నా సంగతి పక్కన పెట్టు. అవనికి నీకు పెళ్ళయ్యి పదేళ్ళయ్యింది, కానీ నేను కన్న తండ్రిని నువ్వు చేసే పనులకు, నువ్వు మాట్లాడే మాటలకు నాకే చిరాకేస్తుంది. కానీ అవనికి భూదేవంత ఓర్పు సహనం ఉన్నాయి కాబట్టి నువ్వు తనని ఎంత అవమానించినా నా అత్తింటి కుటుంబం క్షేమంగా ఉండాలి, నా భర్త గౌరవంగా ఉండాలని ఇప్పటికి కూడా ఆలోచిస్తుంది. నిన్ను మారమని అంటుంది. వాళ్ళ వీళ్ళ మాటలు వినద్దు, ఒక భర్తగా ఒక మంచి కొడుగ్గా నిన్ను ఆలోచించమంటుంది. ఇకనైనా నువ్వు మారకపోతే వేస్టురా, ఇక నీ జీవితంలో జరగరాని నష్టమంతా జరిగిపోయింది. ఇప్పటికైనా ఒక పర్ఫెక్ట్గా the great business man Rajendra Prasad కొడుకుగా, ఆరాధ్య తండ్రిగా, అవని భర్తగా నువ్వు మంచి లైఫ్ని లీడ్ చేయాలి అంటే చుట్టుపక్కన ఉన్న మాటలన్నీ పక్కన పెట్టేసి నీ మనస్సాక్షిని నువ్వు ప్రశ్నించు. నీ మనస్సాక్షి చెప్పినట్టు నువ్వు నడుచుకుంటూ వెళ్ళు, అప్పుడు నీకు సక్సెస్ అనేది వస్తుంది. అంతే తప్ప పల్లవి రెచ్చగొట్టిందని అవని దగ్గరికి వచ్చి మాట్లాడడం కాదు. నేను అంతా చూస్తూనే ఉన్నాను. అప్పటిదాకా ఆరాధ్యతో స్మైల్గా మాట్లాడావు. అవునా అమ్మా ఆరాధ్య, నిన్ను డ్రాప్ చేస్తాను అని అన్నావు. పక్కనున్న పల్లవి మాట్లాడంగానే ఒక్కసారిగా బ్లాస్ట్ అయిపోయావు. అలాంటివి తగ్గించుకుంటేనే మన లైఫ్ అనేది ముందుకు వెళ్తుంది, గుర్తు పెట్టుకో అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ కూడా వార్నింగ్ అయితే ఇస్తాడు కదా. ఇక అక్షయ్ అయితే లోపలికి వెళ్ళిపోతాడు. ఒంటరిగా కూర్చున్న అక్షయ్ తన తండ్రి చెప్పిన మాటలు, అవని చెప్పిన మాటలను చాలా వరకు మైండ్లోకి అయితే తీసుకొని నార్మల్ అయిపోతాడు. మరోపక్క అవని అయితే ఇంటర్వ్యూకి అయితే వెళ్తుంది కదా. ఇక వన్ బై వన్ ఇంటర్వ్యూ జరుగుతూ ఉంటుంది. అందరూ కూడా బయట వెయిట్ చేస్తూ ఉంటారు. ఇలా అందరూ కూడా బయట వెయిట్ చేస్తూ ఉండగా ఇద్దరు బిజినెస్ మ్యాన్స్ అయితే ఇక మేనేజర్ని కలవటానికి లోపలికి వెళ్తారు. కాసేపు ఇంటర్వ్యూ అయితే ఆగిపోతుంది. ఇక వాళ్ళని చూసి వీళ్ళని నేను ఎక్కడో చూశానే అని అనుకుంటూ ఉంటుంది అవని. అవును, నా భర్త చేత కంగారు పెట్టించి సంతకం పెట్టించిన డీలర్స్ వీళ్ళే కదా, వీళ్ళేంటి ఈ కంపెనీకి వచ్చారు? నాకు ఇంటర్వ్యూలో సెలక్షన్ చేయకూడదని చెప్పడానికి వచ్చారా, లేకపోతే ఇంకేమైనా పర్పస్ మీద వచ్చారా? వదిలిపెట్టను, వీళ్ళని గనక పట్టుకుంటే అసలు వీళ్ళ వెనకాతలు ఎవరున్నారో తెలుస్తుంది అని చెప్పేసేసి అవని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక వాళ్ళు మొత్తం మాట్లాడతారు. మొత్తం మాట్లాడిన తర్వాత ఇక వాళ్ళైతే అక్కడి నుంచి వెళ్ళంగానే నెక్స్ట్ అవని పేరైతే వినిపిస్తుంది. ఇక వెంటనే అవని లోపలికెళ్ళి గుడ్ మార్నింగ్ సార్ అని చెప్పేసి విష్ చేసి తన ఫైల్ అయితే ఇస్తుంది. తన ఫైల్ అంతా ఇచ్చిన తర్వాత ఇంటర్వ్యూ చూసిన తర్వాత చూడండి అవని గారు, ఇక మీరు అడిగే ప్రతి ప్రశ్నకి మీ సమాధానం అయితే మీ కాన్ఫిడెంట్ లెవెల్ అయితే మాకు చాలా బాగా నచ్చింది. కానీ మీకు ఎక్స్పీరియన్స్ అనేది చాలా తక్కువ. మిగతా క్యాండిడేట్స్ అందరినీ కూడా ఇంటర్వ్యూ చేసిన తర్వాత మీకు కాల్ చేస్తాం, ఈ జాబ్ వస్తుందా రావట్లేదా అని, ఓకేనా అని అనగానే okay sir. Sir if you don't mind మిమ్మల్ని ఒక ప్రశ్న అడగొచ్చా అని అనగానే అడగండి అని అంటూ ఉండగా, వాళ్ళు వేరే కంపెనీ వాళ్ళు కదా, మరి మీ దగ్గరికి ఎందుకు వచ్చారు, మీతో ఏమైనా కంబైన్డ్ బిజినెస్ చేద్దాం అనుకుంటున్నారా అని అనగానే, లేదండి, ఈరోజు ఈవినింగ్ ఒక పార్టీ ఉంది, చాలా పెద్ద పెద్ద బిజినెస్ వాళ్ళందరూ కూడా రాబోతున్నారు, ఆ పార్టీకి రమ్మని చెప్పడానికి వాళ్ళు ఇన్వైట్ చేశారు అని అనగానే, ఎక్కడ సార్ పార్టీ అని చెప్పేసి అనగానే ఇక హోటల్ నేమ్ అంతా కూడా చెప్పడంతో ఓకే సార్ అని చెప్పేసి అవని అయితే వచ్చేస్తుంది. అవని వచ్చేసిన తర్వాత ఇక వెంటనే వాళ్ళను ఎలాగైనా పట్టుకోవాలి, వాళ్ళు ఎందుకని చెప్పేసి హోటల్కి వెళ్తున్నారు, అసలు ఇంకెవరెవరు వస్తున్నారు, ఇక వీళ్ళ వెనకాతల ఉన్నది ఎవరో కూడా పార్టీకి వెళ్తే తెలుస్తుంది కదా అని చెప్పేసేసి అవని ఇంటికైతే వచ్చేస్తుంది. అవని ఇంటికి వచ్చేసరికి అక్షయ్ అయితే వాళ్ళ అమ్మకు కావలసిన కొన్ని మెడిసిన్స్, ఇంట్లోకి కావాల్సినవన్నీ కూడా తీసుకొని వస్తూ కనిపిస్తూ ఉంటాడు. ఏవండి ఆ బ్యాగ్ ఇటు ఇవ్వండి అని అనగానే పర్వాలేదు అని అంటూ ఉండగా, లేదండి ఇటువంటివన్నీ మీకు అలవాటు లేదు, అది నాకు ఇటు ఇవ్వండి అని చెప్పేసి అవనీనే మోసి ఇక వెంటనే ఇంటి దగ్గర అయితే పెడుతుంది. ఇక వెంటనే ఏవండి ఒక్క మాట, ఈ ఒక్కసారి నాకు ఒక చిన్న హెల్ప్ చేస్తారా అని అనగానే, ఇప్పుడు అడక్కోకుండానే నువ్వు నాకు హెల్ప్ చేసావు కదా, ఏంటి నీకు చేయాల్సిన హెల్ప్ అని అంటూ ఉండగా, ఏమీ లేదండి, మీరు సైన్ చేశారు కదా, వాళ్ళు ఈరోజు ఏదో ఫంక్షన్ చేసుకుంటున్నారంట, వాళ్ళు కనుక మనం కలిస్తే మన మన కంపెనీ మీద టార్గెట్ చేసి మనల్ని కొలాప్స్ చేసింది ఎవరు అన్నది తెలుస్తుందండి, కాబట్టి మనం కూడా వెళ్దామండి అని అనగానే, చూడు ఒకప్పుడు అలాంటి మీటింగ్స్కి ఎన్నో నేను ఇక వెళ్ళేవాణ్ణి, అలాంటిది ఇప్పుడు దొంగతనంగా ఆ మీటింగ్స్ దగ్గరికి వెళ్ళటం అనేది నాకు ఇష్టం లేదు అని అనగానే, అయ్యో అవి మీటింగ్స్ కాదండి, ఇక వాళ్ళందరూ కూడా ఎంజాయ్ చేసుకుంటున్నారు, ఒక పార్టీ జరుగుతుంది, ఆ పార్టీకి మనం కూడా వెళ్తే ఇక వాళ్ళని మనల్ని ఇబ్బంది పెట్టి సైన్ చేసుకున్న వాళ్ళని మనం గనక పట్టుకుంటే మనకి ఏదో ఒక ఆధారం దొరుకుతుందండి, మన కంపెనీ మన కంపెనీ ఫ్యూచర్ గురించండి, అలాంటివి పట్టుకుంటే మళ్ళీ మన షేర్స్ మన ప్రాజెక్ట్స్ అన్నీ మనకు దక్కే అవకాశం ఉందండి అని అనగానే, సరే అయితే ఇంతలా చెప్తున్నావు కదా కంపెనీ గురించి కాబట్టి ఈవినింగ్ వెళ్దాం అని చెప్పేసి అక్షయ్ అయితే చెప్తాడు. సరేనండి, ఈ విషయం ఎవరితోనో చెప్పొద్దు, మళ్ళీ అక్కడ ప్లాన్ అనేది బిడిసికొట్టే అవకాశం ఉంది అని చెప్పేసి అవని అయితే చెప్తుంది. ఇక వెంటనే ఈవినింగ్ అవ్వంగానే అక్కడ చక్రధర్ అయితే డీలర్స్ తోటి ఐఫై కొట్టుకుంటూ మందు తాగుతూ ఎంజాయ్ చేసుకుంటూ ఉంటారు అంతా కూడా. ఇక వెంటనే అవని బయలుదేరదామండి అని చెప్పేసి మొత్తానికి అయితే అందరికన్నా ముందుగా వీళ్ళే అక్కడికైతే వెళ్తారు. ఇక డీలర్స్ అక్కడ కూర్చుంటారు. అక్షయ్ని మోసం చేసిన వాళ్ళు. వాళ్ళని చూసిన తర్వాత అక్షయ్కి ఎంతగానో కోపం వస్తుంది. ఆ తర్వాత అక్కడికి చక్రధర్ కూడా దిగుతడంతో అక్షయ్ అవని ఇద్దరు షాక్ అయిపోతారు. ఇక వెంటనే చక్రధర్ రావటంతో ఇక వాళ్ళిద్దరూ చక్రధర్ని వాళ్ళ టేబుల్ దగ్గరికే పిలుచుకోవటం, ఇక వాళ్ళ ముగ్గురు కూడా కలిసి ఎంజాయ్ చేస్తూ మందు తాగటం, చాలా బాగా నవ్వుకోవటం, ఇవన్నీ చూసిన తర్వాత ఇదేంటిది చక్రధర్ మావయ్య వీళ్ళతో ఐఫై ఇచ్చుకుంటూ వీళ్ళతోటి ఇంత క్లోజ్గా ఉన్నాడు అని చెప్పేసేసి ఇక అక్షయ్ అయితే షాక్ అయిపోతాడు. అదేనండి నాకు అర్థం కావటం లేదు, అంటే ఇదంతా కూడా ప్లాన్ చేసింది కొంప తీసి పల్లవి వాళ్ళ నాన్న అని అనగానే, చూడు అవని, ఇదంతా చేసింది పల్లవి వాళ్ళ నాన్న అన్నది క్లారిటీ తెలుసుకోవాలి, క్లారిటీ తెలుసుకోకుండా ఎవరి మీద నిందలు వేయటం కరెక్ట్ కాదు అని అనగానే, అవునండి అది నిజమే, క్లారిటీ కావాలంటే మనం కాసేపు వెయిట్ చేయాల్సిందే, ఎందుకంటే చక్రధర్ బాబాయ్కి ఫోన్ చేసి పల్లవిలాగా నేను మాట్లాడతాను, డాడ్ మీతో అర్జెంటుగా ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి, ఇంటికి రండి అని చెప్పేసి ఇక చక్రధర్ బాబాయ్ అయితే వెళ్ళిపోతాడు. ఆ డీలర్స్ ఇద్దరు ఇప్పటికే ఫుల్గా తాగారు కదండి, అప్పుడు వాళ్ళతో నిజం చెప్పించడం ఈజీ అవుతుంది అని అనగానే అవునని చెప్పేసేసి ఇక వెంటనే కాసేపు ఫుల్గా వాళ్ళు డ్రింక్ చేసేసిన తర్వాత మొత్తానికి అవని అయితే చక్రధర్కి కాల్ చేస్తుంది. ఇక వెంటనే చక్రధర్కి కాల్ చేసి, డాడ్ నేను ఇంటి దగ్గరికి వచ్చాను, మీతో ఇంపార్టెంట్ విషయం చెప్పాలి, త్వరగా ఇంటికి రండి డాడ్ అని చెప్పేసి అనగానే, అవునా బేబీ, పార్టీలో ఉన్నానమ్మా, ఒక ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తాను, సరే అయితే మా బేబీ కాల్ చేసి ఇంపార్టెంట్ విషయం ఏదో చెప్పాలనింది, నేను బయలుదేరుతాను అని చెప్పేసి ఇక వాళ్ళ నాన్న అయితే వెళ్ళిపోతాడు. నిజంగానే అవని ఇంటి దగ్గరే అక్షయ్ వాళ్ళు ఉంటున్నారనే విషయం చెప్పాలని పల్లవి వాళ్ళ నాన్న దగ్గరికి అప్పుడే స్టార్ట్ అవుతుంది. వాళ్ళ నాన్న దగ్గరికి ఇంటి దగ్గరికి అయితే వెళ్తుంది. ఇక వెంటనే చక్రధర్ కారు వేసుకుని వెళ్ళంగానే వీళ్ళు ఫుల్గా డ్రింక్ చేస్తారు కదా, డ్రింక్ చేసేసి ఇద్దరు బయటికి వస్తూ ఉంటారు. వాళ్ళిద్దరూ బయటికి వస్తూ ఉండగా వాళ్ళిద్దరికీ అవని అక్షయ్ ఎదురుగా నుంచొని, మమ్మల్ని ఎందుకు మోసం చేశారు, మా కంపెనీని మాత్రమే మీరు ఎందుకు టార్గెట్ చేశారు, మా కంపెనీని కొలాప్స్ చేయమని మీకు ఎవరు చెప్పారు, మమ్మల్ని అబద్ధాలు చెప్పించి నన్ను వెనక ముందు ఆలోచించుకోకుండా సైన్ ఎందుకు పెట్టారు, పెట్టించుకున్నారు, నిజం చెప్తారా లేకపోతే అని చెప్పేసి అక్షయ్ అనగానే వీళ్ళకి మాటలేంటండి అని చెప్పేసేసి, చూడండి నిజం చెప్పారో చెప్పారు అని అవని కూడా వాళ్ళని బెదిరిస్తుంది. తాగిన మత్తులో అక్షయ్ అడుగుతున్న ప్రశ్నలకు, హలో మిస్టర్ అక్షయ్, నీ కంపెనీని చేస్తే నాకేం వస్తుంది, వేరే కంపెనీని టార్గెట్ చేస్తే నాకేం వస్తుంది, ఇక ఇందాక వెళ్ళాడే ఆ చక్రధర్, ఆ చక్రధర్ మీ కంపెనీని సర్వనాశనం చేయాలి, కంపెనీ రోడ్డును పడేటట్టు చేయాలి అని చెప్పి అతనే మాకు ఐడియా ఇచ్చాడు. ఆ ఫైల్ మీద ఎలాగైనా సంతకం పెట్టించమని ఆ ఫైల్ చేతికిచ్చిందే తను. తనకి మీ కుటుంబం మీద చాలా పెద్ద కక్ష ఉంది. అందుకోసమే ఈరోజు మాకు బోలెడు డబ్బు ఇచ్చి మిమ్మల్ని నాశనం చేసేటట్టుగా ప్లాన్ చేసింది చక్రధరే. ఏమైనా ఉంటే ఆయన్ని అడగండి అని చెప్పేసి తాగిన మత్తులో అసలు ఆ రోజు ఏం జరిగింది, ఇక రాజేంద్ర ప్రసాద్ బిజినెస్ మ్యాన్ ఎంతగానో ఎదుగుతున్నాడు, ఎదుగుదల అనేది లేకుండా ఉండాలి అని చెప్పేసి తను ఎప్పటి నుంచో కక్ష కట్టుకున్నాడు. ఆ కక్షని మమ్మల్ని అడ్డు పెట్టుకొని మొత్తానికి ప్లాన్ సక్సెస్ అయ్యాడు అని ఆ డీలర్స్ ఇద్దరూ అయితే తాగేసి ఫుల్లుగా నిజాలు చెప్పేస్తారు. ఎక్స్క్యూజ్ మీ, మీకు నిజాలు చెప్పాం కదా, ఇక మమ్మల్ని వదిలేయండి, ఇక మా దారిని మేము వెళ్ళిపోతాం అని చెప్పేసి వాళ్ళైతే వెళ్ళిపోతారు. ఇక వెంటనే అవని అయితే చక్రధర్ బాబాయ్ ఇంత మోసం చేస్తాడా మనల్ని అని చెప్పేసి అనగానే ఇక ఎప్పుడు కూడా పల్లవి తన నాన్నతో మాట్లాడుతూనే ఉంటుంది. అంటే ఈ విషయం పల్లవి కూడా చేసే ఉంటుంది, ఇందులో పల్లవి కూడా హస్తం ఉండే ఉంటుంది అని చెప్పేసేసి ఇక మన అక్షయ్ అనగానే పల్లవికి హస్తం ఉండటం కాదండి, పల్లవి మన ఇంట్లో కోడలుగా అడుగుపెట్టిందే మన కుటుంబాన్ని రోడ్డున పడేయటానికి అని అనగానే ఏం మాట్లాడుతున్నావు నువ్వు అవని అని చెప్పేసి అనగానే అవునండి, కాకపోతే నేను చెప్పిన మాట వినేటట్టు మీరు లేరు. పల్లవి ఒకరికి ఒకరిగా ఒకరికి ఒకరిగా మెల్లగా అందరినీ తన వైపుకు తిప్పుకొని నన్ను బ్లేమ్ చేసి నలుగురిలోనూ కూడా నన్ను నవ్వుల పాలు చేసి ఆ కుటుంబానికి ఎప్పుడూ కూడా అండగా ఉంటానని నన్ను మొదట ఇంటి నుంచి బయటకు పంపించేసింది. ఇదంతా కూడా పల్లవి కుట్రే, వాళ్ళ నాన్న కుట్రే. అలాంటి వాళ్ళకు మనం ఎలా అయితే మనల్ని మోసం చేశారో మనం కూడా చీమ కూడా తెలియనట్టుగా వాళ్ళని మనం కూడా మోసం చేసి తీరాల్సిందే అండి. వాళ్ళ ఎత్తులకు పై ఎత్తులు వేసి మన కంపెనీ షేర్లను, మన ప్రాజెక్టులను మనం ఎవరికీ తెలియకోకుండా భార్యాభర్తలుగా మన ఇద్దరం ఎప్పుడూ పోట్లాడుకుంటున్నట్టుగానే నటిస్తూనే ఇక మొత్తానికి ఆ షేర్స్ని, మన ప్రాజెక్టులను మనం తిరిగి సాధించుకోవాలండి. నిజం తెలిసింది కాబట్టి మనం ముందుకు స్టెప్స్ వేయొచ్చండి అని అనగానే అవును అవని, నన్ను క్షమించవని అని చెప్పేసేసి అవని కాళ్ళు పట్టుకుంటూ, ఏమండి ఒక్క నిమిషం ఆగండి, మీరు నా కాళ్ళు పట్టుకోవడం ఏంటండి, భారీగా నా మంచితనం అర్థం చేసుకుంటే నాకు అదే చాలండి అని చెప్పేసి అనగానే హక్ చేసుకొని, సారీ అవని, నిన్ను ఎంతగానో బాధ పెట్టాను, ఇక నీ బాధ పెట్టినందుకే దేవుడు నాకు ఇటువంటి శిక్ష వేసుంటాడు అని అనగానే, ఏవండి అంతా వదిలేద్దాం, ఇక నుంచి మన కంపెనీని ఎలా ముందుకు తీసుకొని వెళ్ళాలి, అంతేకాకుండా ఇక మన ఫ్యామిలీ మొత్తం ఎలా కలిసి ఉండాలి ఇదే తెలుసుకుందామండి. కమల్ నిజం తెలిస్తే పల్లవిని చంపేనా చంపేసి జైలుకి వెళ్తాడు. కమల్కి ఎట్టి పరిస్థితుల్లో నిజం తెలియకోకూడదండి. అత్తయ్యకు ఈ వయసులో లైఫ్ ఏమైపోతుందా చిన్న కొడుకుది అనే టెన్షన్ ఉండకూడదండి అని చెప్పేసి అవని చెప్పడంతో అవని కుటుంబం గురించి ఎంత గొప్పగా ఆలోచిస్తుందో తెలుసుకొని ఇక మొత్తానికి కంపెనీని మూసేస్తారు కదా, అయినప్పటికీ కూడా ఇక అక్షయ్ అయితే కంపెనీకి అయితే వెళ్తాడు. అక్షయ్ కంపెనీకి వెళ్ళి మొత్తానికి మళ్ళీ తన ల్యాప్టాప్ని ఓపెన్ చేసి తన కంపెనీ పతనం అయిపోయినప్పటికీ కూడా ఏ రకంగా ముందుకు తీసుకుని రావాలన్న విషయంలో ఆలోచించడం కోసం ముందుకైతే భార్యాభర్తలు ఇద్దరు కూడా కలిసి ముందుకు వెళ్తారు. మొత్తానికి అయితే ఏ సంతకం పెట్టించి అయితే ఇది చేశారో ఆ సంతకం పెట్టించి చక్రధర్ సంతకాన్ని పెట్టించి ఇక వేరే బిజినెస్ వాళ్ళకి వెళ్ళిపోయింది కదా, వాళ్ళు సంతకం పెట్టించి మొత్తానికి రిటర్న్ వెళ్ళేటట్టుగా అక్షయ్కి రిటర్న్ మొత్తం కంపెనీ మొత్తం వచ్చేటట్టుగా అయితే అవని అక్షయ్ ప్లాన్ చేసి సక్సెస్ కాబోతున్నారు రానున్న రోజుల్లో. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.